నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
శాంతి భద్రతల పరిరక్షణకు విధి నిర్వహణలో ప్రాణాలర్పించిన పోలీసు అమరవీరుల త్యాగాలు వెలకట్టలేనివని బెల్లంపల్లి ఏసీపీ రవికుమార్ అన్నారు. పోలీస్ అమరవీరుల సంస్మరణ వారోత్సవాలలో భాగంగా బెల్లంపల్లి రూరల్ సీఐ హనోక్ ఆధ్వర్యంలో విధి నిర్వహణలో అసువులు బాసిన పోలీస్ అమరవీరులకు ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా అమరవీరుల దినోత్సవం పురస్కరించుకుని పట్టణంలోని శ్రీ కృష్ణవేణి టాలెంట్ స్కూల్ విద్యార్థులతో కలిసి కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు.
పోలీస్ అమర వీరులకు, పోలీస్ అమర
సంస్మరణ దినోత్సవంలో భాగంగా ఈరోజు అక్టోబరు ఇరవై ఐదు నుంచి ముప్పై ఒకటి వరకు మనం జరుపుకుంటున్నాం. అందులో భాగంగా పోలీస్ అమరవీరుల యొక్క పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని ఈరోజు ఇక్కడ బెల్లంపల్లి పట్టణంలో కృష్ణవేణి టాలెంట్ స్కూల్ విద్యార్థులు, టీచర్స్ మరియు ప్రజలతోటి ఒక శాంతి ర్యాలీని నిర్వహించడం జరిగింది. దీనికంటే ముందుగా చాలా స్కూళ్ళల్లో పోలీస్ అమరవీరులకు సంబంధించినటువంటి వారికి ఈ వ్యాస దాని సందర్భంగా వ్యాసరచన పోటీలు, తర్వాత ఓపెన్ హౌజు, పోలీస్ స్టేషన్లో చట్టాలు, తర్వాత పోలీసుల యొక్క విధుల గురించి విద్యార్థులకు, స్కూలు కాలేజ్ విద్యార్థులకు తెలియజేయడం జరిగింది. దాని తదుపరి కార్యక్రమం ఈరోజు ఈ ర్యాలీ చేస్తున్నాము. దీంట్లో భాగంగా రేపు మన బెల్లంపల్లి పట్టణంలో పద్మశాలి భవన్లో పోలీస్ అమరవీరుల సంస్మరణలో భాగంగా వారి ఆత్మకు శాంతి చేకూరాలని, తర్వాత వారి సంస్మరణ వారి జ్ఞాపకార్థము ఈ రక్తదాన శిబిరాన్ని, మెగా రక్తదాన శిబిరాన్ని రేపు కండక్ట్ చేస్తున్నాము. పెద్ద ఎత్తున రక్తము ఇచ్చేవాళ్ళు, రక్తదాతలు బెల్లంపల్లి పట్టణంలో బజార్ ఏరియాలో ఉన్న పద్మశాలి భవన్కి వచ్చి ఆ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నాను. ఈ ర్యాలీకి వచ్చినటువంటి ప్రియమైన విద్యార్థులు మరియు టీచర్స్ అందరికీ ధన్యవాదాలు. Thank you.